హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలనుకుంటున్నా. ఈరోజైతే ఫుల్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నా, దయచేసి చూడండి. నేను ఇంట్లో పనులు చేసుకునే విధానం ఏంటో అవి చూపిస్తాను ఈరోజు, చూసేయండి. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
దయచేసి షార్ట్లు కూడా ఉన్నాయండి, షార్ట్లు ఫుల్ వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా షార్ట్లు అయితే చూడట్లేదండి, చూసి అలాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫుల్ వీడియోలు కూడా పెడుతున్నా ఫ్రెండ్స్, దయచేసి చూడండి. చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టిన వీడియోలు పెట్టినట్టు అలాగే ఉంటున్నాయి అన్నమాట. మీరు చూడకపోవటం వల్ల నాకు వీడియోలు తీయాలని ఇంట్రెస్టే పోతుంది. వారానికో వారానికో పది రోజులకు ఇరవై రోజులకు అట్లా ఒక వీడియో పెడుతున్నా, దయచేసి చూడండి. చూసి మీరు ఒక లైక్ ఇవ్వండి. ఇవ్వటం వల్ల నా ఛానల్ అనేది ఇంకొకరికైతే చేరుతుంది అనమాట, సరేనా? ఇక్కడైతే నేను ఇవాళ మంగళవారం కదండి, పచ్చడి అయితే నూరాను, పచ్చడి అయితే చేయబోతున్నా. పొద్దునైతే పిల్లోళ్ళు అయితే స్కూల్కి అయితే పెరిగేసుకొని తిని అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక యథావిధిగా నా పనులు ఉంటాయి కదండి, నేనైతే చక్క పెట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లో పనులు ఏ విధంగా చేసుకుంటే ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తా చూడండి. కూరగాయలు అన్నీ మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదు కదండి, తొందరలో అయితే కొనుక్కోవాలనుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఫ్రిడ్జ్ కూడా తీసుకోవాలనుకుంటున్నానండి. అయితే ఫ్రిడ్జ్ లేనందువల్ల కూరగాయలు అయితే మేము ఎప్పటికప్పుడే తెచ్చుకుంటామండి. ఇవాళ అయితే ఎందుకో పచ్చడి అయితే తినాలనిపించింది. శనగిత్తనాలును ఎండుమిరపకాయలు టమాటాలు అయితే నూరుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే వచ్చేసి ఇవి ఎండుమిరకాయలు అండి. చూసారు ఎంత మోసం అనుకోలేదు. ఎండుమిరపకాయలు తోడాలు తీసి అమ్ముతున్నారండి. అమ్మినందుకు వంద గ్రాములు అంట నలభై రూపాయలు అంట. నలభై రూపాయలకి వంద గ్రాములు, నలభై రూపాయలు అంటే సరే వంద గ్రాములు ఇవ్వమని నేను వెళ్తే ఏమంది తెలుసా, ఎనభై గ్రాములు ఇచ్చింది. ఎనభై గ్రాములు ఇచ్చావేంటని నేను అడిగితే అందులో తోడాలు తీసాం మేము, తొడాలు తీసినందుకు ఇరవై గ్రాములు కట్ చేసుకుంటున్నాం అని అంటున్నారు షాప్లో. ఎంత మోసమో. అందులో ఒకటి ఈ టమాటాలు చూస్తున్నారు, ఇవైతే హాఫ్ కేజీ నలభై రూపాయలు అంట. నలభై రూపాయలు పోంగా కూడా ఇందులో రెండు టమాటాలు పాడైపోయినాయి అండి. అసలు ఇట్లా కోస్తే మధ్యలోకి అయితే పురుగులు అయితే వచ్చేసినాయి. అది కూడా ఇందులో వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడైతే టమాటాలు కోసిన ఎండుమిరపకాయలు అయితే వేపానండి. ఎండుమిరపకాయలు పల్లీలు అయితే వేపాను. నాకు ఇలాంటి పచ్చళ్ళు అంటే ఏ పచ్చడైనా సరే ఇట్లా పల్లీలు వేసుకొని చేసుకునే పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. చూస్తున్నారా, ఒక టమాటా అది కంత అయితే ఉందన్నమాట. కంత పైన ఉండే ఉంది కదా అనుకున్నా నేను, కోస్తే కానీ తెలియలేదండి అందులో పురుగులు ఉన్నాయని. చూడండి, రెండు టమాటాలు కోసినాక ఇందులో అయితే పురుగు వచ్చింది. చాకు మీద అయితే పురుగు ఉంది. టమాటాలు కూడా ఉన్నాయి చూడండి. అసలుకే టమాటా రేట్లు అయితే సచ్చే రేట్లు ఉన్నాయి. మాలాంటి వాళ్ళు ఎట్లా బతుకుతారో ఏమో నాకైతే ఏం తెలియట్లేదు. ఇప్పుడు పండ్లు కూడా లేంటాయన చూసారా, అసలు షాప్లో కూడా ఎంత ఇదైపోతున్నారంటే అగో చూడండి, పైన పురుగు మొత్తం అంత పెద్ద టమాటా పాడైపోయింది. ఇదే కాదండి, ఇంకో టమాటా కూడా ఉంది. అది ఇది ఒకటే అనుకొని తీసుకొచ్చి కోళ్ళు తింటాయని అక్కడ పారేసాను అనమాట.
ఇంకా అలాగే వెళ్ళిపోయి ఇంట్లో మళ్ళీ ఇంకో టమాటా కోసి అది కూడా పురుగులు పట్టేసింది అనమాట. చాకు కూడా కడిగి శుభ్రంగా తీసుకొని వెళ్ళాను. పల్లీలు ఎండుమిరగాయలు అయితే వేపేసుకున్నాక వేపేసుకొని మళ్ళీ కోసుకున్నాను చూసారా, ఇంకో టమాటా అనమాట ఇది. ఇది కూడా అలానే పాడైపోయింది. రెండు టమాటాలు అక్కడే ఉన్నాయి చూడండి. ఇది అట్లనే ఉంది, అది అట్లా, రెండు కలిపి పావు కిలో ఉంటాయండి. పెద్ద పెద్ద కాయలు రెండు పోయినాయి. తెచ్చింది హాఫ్ కేజీ అనుకుంటే ఇందులో సగం పోయినాయి. అందుకే సగం ఎండుమిరపకాయలు సగం పల్లీలు అయితే తీసి టమాటాలు అయితే నూరాను అనమాట. ఇంకైతే ఫైనల్గా పచ్చడి అయితే నూరుకున్నా. హాఫ్ కేజీ టమాటాలకి అయితే ఇక ఈ మాత్రం అయితే అయినాయండి. హాఫ్ కేజీ కోసేస్తే రెండు పూటలకు వచ్చేసిద్ది కదా అనుకున్నా, కానీ ఈ ఈ మాత్రం అయినాయి. ఇప్పుడైతే వేపేసుకుంటున్నాను అనమాట. వేపుకొని రోకల బండ కూడా ఉండాలండి నా దగ్గర. రోకల బండ మొన్న ఇంట్లో పాము వచ్చింది కదా, దాంతో రోకల బండ పెట్టి అయితే మా అత్తగారు కొట్టారు. కొట్టంగల్లా ఆ రోకల బండతోటి ఇక పచ్చడి నూరుకోకూడదు, అల్లం వెల్లిపాయ కూడా దంచుకోకూడదు అని అన్నారనమాట. ఇక పచ్చది పామును కొట్టంగానే బ్లడ్ అంతా దానికి అంటింది అనమాట. అయితే వీళ్ళ పక్కన వాళ్ళు పామును కొట్టిన రోకల బండతోటి నూరుకోకూడదంటే వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. రోలు అయితే మన ఇంట్లోనే ఉంది, మనదేనమాట రోలు. నేను రోలు కూడా గంపలగూడెంలో తెచ్చుకున్నాను అనమాట, ఏదో పని మీద వెళ్ళి. అయితే టమాటాలు అయితే వేపాను. టమాటాలు వేపి రైస్ అయితే ఉడికిపోయిందంట అన్నం. రేషన్ బియ్యం తినట్లేదండి, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని మా ఆయనకి చెప్తే సన్న బియ్యం అయితే తెచ్చాడనమాట. ఇప్పుడు అవే వండుకునేది. వారం రోజులు అయిపోయింది రేషన్ బియ్యం వండుకోక. రేషన్ బియ్యం అయితే తినట్లేదు దేవుడి దయ వల్ల. ఎప్పటికప్పుడే కొనుక్కొచ్చుకుంటున్నాం కానీ సన్న బియ్యం అయితే కొనుక్కొచ్చుకుంటున్నాము. ఇప్పుడైతే గిన్నెలు అయితే అన్నం అయితే అయిపోయింది కదండి, గిన్నెలు కూడా తోమేశాను అనమాట. ఇవి తోమే వీడియో అయితే నేను పెట్టలేదండి. నిన్న అయితే గుంట పొంగనాలు వేసుకుందాం, అదే చూపిస్తున్నా. ఇప్పుడైతే పచ్చడి నూరుకుందామండి. చూసారా, అన్ని ఎండుమిరగాయలు అయితే టమాటాలు పాడైపోవు కదా అని అన్ని ఎండుమిరగాయలు అయితే వేసాను అనమాట. వేపాను. వేపేసరికి టమాటాలు అయితే పాడైపోయినాయి, కొన్ని వేసాను అనమాట. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది అనుకోమాకండి, ఒక లైక్ ఇచ్చి చిన్న సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నా వీడియో అనేది కొద్ది కొద్దిగా వేరే వాళ్ళకైతే వెళ్తుందండి. దయచేసి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, అందరికీ వెళ్ళేటట్టు చూడండి నా వీడియో దయచేసి, సరేనా? ఇలాంటి పచ్చళ్ళల్లో జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయ వేసుకుంటే సూపర్ ఉంటుందండి పచ్చడి. అసలుకి మనలాంటి వాళ్ళకి కాదు కానీ జ్వరం వచ్చిన వాళ్ళకైతే ఇలాంటి పచ్చళ్ళు పెట్టండి, చాలా మంచిగా తింటారనమాట. ఇది ఒకటినో టమాటా రసం ఒకటి పెట్టండి జ్వరం వచ్చిన వాళ్ళకి, చాలా బాగా తింటారు. కాకపోతే ఏంటంటే పల్లీలు అయితే తీసేసేయండి, పల్లీలు అయితే ఏమాకండి. పల్లీలు వేస్తే ఏంటంటే జ్వరం వచ్చిన వాళ్ళకి కామెర్లు అయితే అయితే. ఇట్లాంటి పొళ్ళు కూడా చూపిస్తానండి, పొళ్ళు కూడా కొట్టుకుంటాను అనమాట నేను. నువ్వుల పొడి, పల్లీల పొడి, టమాటా, చింతపండు పచ్చళ్ళు, ఉల్లిపాయ పచ్చళ్ళు కూడా చేసుకుంటూ ఉంటా. అవి కూడా ఫుల్ వీడియోలు తీసి పెడదాం అనుకుంటా కానీ మీరు ఎవరు చూడట్లేదని అవి తీయటం డిలీట్ అయితే డిలీట్ చేయటం జరుగుతుంది. ఆ షార్ట్ వీడియోలు చూస్తున్నారు కానీ పది రోజులు పాటు షార్ట్ వీడియోలు కూడా ఎక్కువ చూడట్లేదు, ఎందుకో ఏమో తెలియదు. మనం మా ఫ్యామిలీలో ఒక చుట్టాల అమ్మాయిది పెళ్ళి అయితే ఆ వీడియోలు కూడా షార్ట్ వీడియోలు తీసి పెట్టాను అనమాట. హల్దీవి, పెళ్లి చూపులు ఇవన్నీ పెట్టాను, అవి కూడా చూడలేదు, కనీసం ఒక లైక్ అన్న ఇవ్వలేదు. దయచేసి చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న కామెంట్ పెట్టండి. మీరు పెట్టడం వల్ల నా వీడియో అనేది వేరే వాళ్ళకైతే చేరుతుంది అనమాట, సరేనా? ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కడుపు నిండా అన్నం అయితే తినేసేయాలి. పచ్చడి చూసారు కదా, ఎల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని నూరుకుంటూ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ జ్వరం వచ్చిన వాళ్ళు తినండి, జ్వరం వచ్చిన వాళ్ళు పిల్ల తల్లులు అయితే తినండి, పాలు కూడా ఎక్కువ పడతాయి అన్నమాట, సరేనా? ఇంతేనండి వీడియో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి, సరేనా? బాయ్ అండి. ఎండుమిరగాయలు అయితే సగం తీసాను చెప్పాను కదండి, అవేనా అనమాట ఎండుమిరపకాయలు సగం అయితే తీసాను, అగో సగం రేపు పెరుగు మజ్జిగ అయితే చేస్తాను.